అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం స్వాతి నక్షత్రం కోసం, అలాగే స్వాతి నక్షత్రంలో 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారి కోసం కూడా చాలా చక్కగా తెలుసుకుందాం. ఇక్కడ మనకి స్వాతి నక్షత్రం అనగానే తులారాశి కిందకి వస్తుంది. ఎందుకంటే మనకి ఈరోజు స్వాతి నక్షత్రం కోసం ఎంత గొప్పగా చెప్పుకుంటే మనకి అంత మంచిది అనిపిస్తుంటది. ఎందుకంటే నిజంగా పాపం వాళ్ళు పడేటువంటి కష్టం ఏదైతే ఉందో అది నిజంగా రెండు చేతులు జోడించి దండం పెట్టాలండి. ఎందుకంటే పాపం వాళ్ళు చిన్నప్పటి నుంచి కూడానండి ఎంత ముద్దుగా పెరుగుతారో, ఎంత ప్రేమగా పెరుగుతారో, కష్టం అంటే ఏంటో తెలియకుండా పాపం ఆ తల్లిదండ్రులు వారిని ఎంతో ప్రేమగా పెంచుతారండి. ఒక 11, 12 సంవత్సరాలు వచ్చిన దగ్గర నుంచి కూడా వీళ్ళకి బరువు బాధ్యతలనేవి ఆ భగవంతుడే ఇస్తాడండి. అంటే దాన్ని బట్టి మన పొజిషన్ ఎలా మారుతుందో అర్థం చేసుకోండి. అక్కడి నుంచి కూడా మన కుటుంబం మీద ఉన్నటువంటి బరువు బాధ్యతలు మనం ఎలా తీర్చాలి, మన పరిస్థితులు ఎలా ఎప్పుడు మారుతాయి అనేటువంటి ఆలోచన కూడా మనలోని మనకు బాగా చిన్న వయసులోనే మనకు మొదలవుతుంది. అలాగే మన తెలివితేటలు కూడా 13, 14, 15 సంవత్సరాల వయసులోనే అందరూ ఆడుకుంటా ఉంటుంటారు. కానీ మనం మాత్రం జీవితం కోసం ఆలోచిస్తా ఉంటుంటాం. స్వాతి నక్షత్రం వాళ్ళు. డబ్బుకి చాలా ప్రాధాన్యం ఇస్తాం. డబ్బు లేకపోతే జీవితమే లేదు. డబ్బు ఈ రోజుల్లో మనకి ఎంతో ఇంపార్టెంట్ అనేటువంటి ఒక లక్ష్యంతోటి వీళ్ళు ముందుకి నడుస్తా ఉంటుంటారు. అలాగే అనవసరమైనటువంటి ఖర్చులు ఎక్కువగా పెట్టరండి. అవసరమైన దానికి మాత్రమే ఖర్చు పెడుతుంటారు. వీళ్ళకి ఒక చిన్న నిక్‌నేమ్ ఏంటంటే వాళ్ళకి మీద బాగా పిసినారితనం బాగా చేస్తారంటారు. కానీ అది పిసినారితనం కాదండి. భవిష్యత్తులో మనకి ఎప్పుడైనా సరే ఏ కష్టమైనా వస్తే మాత్రం నా అనుకునే వాళ్ళు ఎవ్వరు కూడా మనల్ని ఆదుకోకపోతే మన సేవింగ్సే మనకు ఉపయోగపడతాయి అనేటువంటి చిన్నతనం నుంచి కూడా వీళ్ళు తల్లిదండ్రులు వీళ్ళకి నేర్పినటువంటి ఒక గొప్ప మాటగా వీళ్ళు నడుచుకుంటూ వెళ్తుంటారు. ఆర్భాటాలకు ఎక్కువగా వెళ్ళరు. అలాగే వీళ్ళకి కాస్ట్యూమ్స్ విషయంలో కానీ, పెర్ఫ్యూమ్స్ కానీ ఇలాగే ఎక్కువగా ఉండాలి. ఇలాంటివి ఏవి కూడా ఉండదండి. చాలా సింపుల్‌గా ఉంటారు స్వాతి నక్షత్రం వాళ్ళు. మరీ ముఖ్యంగా స్త్రీలు కూడా చాలా సింపుల్‌గా ఉంటారు. ఎక్కడికైనా వెళ్ళినా, రెడీ అవ్వనా సరే చూడండి, వీళ్ళు స్వాతి నక్షత్రం వాళ్ళకి నిజంగా భగవంతుడు ఇచ్చినటువంటి గిఫ్ట్ ఏంటంటే, వీళ్ళ ముందు రూ. 50,000 చీర కట్టుకున్న వాళ్ళు 10 మంది ఉన్నాయనుకోండి. వీళ్ళు ఒక రూ. 1000 చీర కట్టుకునే సరే వీళ్ళు వాళ్ళతో ఉంటే, ఆ 10 మంది కూడా వచ్చి వీళ్ళతోటే మాట్లాడతారు గానీ, ఆ కోటీశ్వరులు ఉన్నారు కదా! వాళ్ళు బాగా డబ్బున్న వాళ్ళని ఎవ్వరు కూడా వాళ్ళని కూడా పట్టించుకోరండి. ఎందుకంటే ఈ స్వాతి నక్షత్రం వాళ్ళలో ఉన్నటువంటి ఒక మంచితనం, ఆ చుట్టుపక్కల ఉన్న లేడీస్ అందరూ కూడా కుళ్ళుకుంటారు. మాకేం తక్కువ, బంగారాలేసుకున్నాము, మంచి 15,000, 20,000, 30,000 చీరలు కట్టుకున్నాము. అలాగే మాకు ఐశ్వర్యం ఉంది, కార్లున్నాయి, ఇవన్నీ ఉన్నాయి. కానీ మమ్మల్ని ఎవరు పట్టించుకోవటం లేదు. తిన దగ్గర ఏముందని అందరూ కూడా తినతోటే మాట్లాడుతుంటారు అంటే, మనలోని ఉన్నది వాళ్ళలో లేనిది ఏంటి అంటే, మనం కష్టాలు ఎవరైనా ఇబ్బందులున్నారంటే మాత్రం వెనక ముందు చూడకుండా పరిగెత్తుకుంటూ వెళ్ళి, వాళ్ళకి ఏ ఇబ్బందున్నా సరే, ఏదైనా సరే మనం తీర్చేటువంటి ఆ భగవంతుడు ఇచ్చినటువంటి ఒక గిఫ్ట్ అనే చెప్పుకోవాలి. అలాగే మరి మన స్నేహితులవ్వచ్చు, కుటుంబ సభ్యులవ్వచ్చు, తమ్ముడవ్వచ్చు, చెల్లవ్వచ్చు, ఎవ్వరైనా సరే ఒక ఫోను కాల్ చేశారు, నాకు కొంచెం ఈ ప్రాబ్లమ్ ఉందనగానే మనం అన్ని పనులు కూడా వదిలేసి మనం పరిగెడుతుంటాం. ఆ మంచితనమే స్వాతి నక్షత్రం వాళ్ళని ఎప్పుడు కూడా కాపాడుతూ ఉంటుంటదండి. అలాగే వీళ్ళకున్నటువంటి దైవ బలం, ధర్మ బలం, అలాగే ఆధ్యాత్మికంగా వీళ్ళు దానగుణం. ఈ 3 కలగడేటువంటి నక్షత్రం మనకి స్వాతి నక్షత్రం వాళ్ళకి కొన్ని ఇబ్బందులు కూడా కొంచెం ఎదురవుతా ఉంటుంటాయండి. ఏంటంటే మనం అవతల వాళ్ళకి ఎన్ని మంచి సూచనలు ఇస్తున్నప్పటికీ కూడా వాళ్ళు పట్టించుకోకపోవడం. తర్వాత అవతల వాళ్ళు అయ్యో! నువ్వు చెప్పింది మేము వింటే బాగుండేమో అని చెప్పి తర్వాత బాధపడడం. అది మనకి ఒక రకంగా ఇబ్బంది కలుగుతుంటది. ఎందుకంటే మనకి ఇంత భగవంతుడు ఇంత మంచి మేధస్సు ఇచ్చాడు. మంచి ఎడ్యుకేషన్ ఇచ్చాడు. అయినప్పటికీ కూడా నా మాట ఎవరో సరిగ్గా పట్టించుకోవట్లేదే. నా మాటను గాని పట్టించుకున్నట్లయితే అందరి జీవితాలు కూడా బాగుంటాయి కదా! అని మనలో మనమే చాలా సార్లు క్వెషన్ కూడా వేసుకుంటూ ఉంటుంటామండి. అలాగే వీళ్ళు స్వాతి నక్షత్రాలు భార్య భర్తల మధ్య చూసుకుంటే బ్యూటిఫుల్ లైఫ్ అండి. చాలా అంటే భగవంతుడు ఒకళ్ళ కోసం ఒకళ్ళని జన్మించే పుట్టించాడా అన్నట్టుగా వీళ్ళ జీవితం అనేది చాలా చక్కగా సాగుతూ వెళ్తూ ఉంటుంటది. చిన్న చిన్న మనస్పర్ధలంటారా అవన్నీ కూడా టీ కప్‌లో తుఫాన్ లాంటివి. మన కోపం ఒక 24 గంటల కన్నా ఎక్కువ ఉండదండి. ఈ స్వాతి నక్షత్రం వాళ్ళ యొక్క కోపం ఎంత అంటే ఒక రోజు మాత్రమే. మహా గట్టిగా అయితే ఇంకొక 2, 3 గంటలు. అంతే తప్ప వీళ్ళు చాలా శాంతపడిపోతారండి. అది ఎంత పెద్ద గొడవైనా సరే సాయంత్రం అయ్యేసరికల్లా అంతే చల్లబడిపోతారు. అందుకనే కోపంలో మీరు ఎలాంటి డిసిషన్స్ తీసుకోకండి. ఎందుకంటే మీకు కోపంలో స్వాతి నక్షత్రం వాళ్ళు ఏం మాట్లాడతారో ఏంటో కూడా తెలీదండి. వీళ్ళకి బాగా దగ్గరగా ఉన్న వాళ్ళైతే ఇలాగే మాట్లాడతారు కోపంలోని. అవన్నీ మామూలు పట్టించుకోవద్దులే అంటారు. కానీ పాపం తెలియలేని వాళ్ళు మాత్రం ఏంటి మమ్మల్ని ఇన్ని మాటలు అనేసారా అనుకుంటారు. కానీ వీళ్ళు ప్రేమ, ఆప్యాయత ఇవన్నీ చూసిన తర్వాత అయ్యో! తను ఏదో కోపంలో ఒక 2 మాటలు అనేసారులే అనిపిస్తది. ఎందుకంటే మనకు కోపం వచ్చిందంటే దాన్ని మన కంట్రోల్, అది మన కంట్రోల్‌లో ఉండదు మన కోపం. అంత కోపం వచ్చేస్తది. ఆ సమయంలో మనం ఏటి మాట్లాడుతున్నామో, ఏటంటామో ఏది తెలీదు. కానీ అంత ప్రేమొచ్చింది అంటే మాత్రం మనల్ని మించి ప్రేమించిన వాళ్ళకి భూమండలంలో ఎవ్వరు కూడా ఉండరు. అంత ఇదిగా ఉంటుంది మనకి. అలాగే కొన్నిసార్లేనండి మనకి వెన్నుపోటనేది చాలా ఎక్కువగా తగులుతుంటదండి. అది నా అనుకునే వాళ్ళ నుంచి కూడా మనకి వెన్నుపోటనేది చాలా ఒక్కొక్కసారి మనసుకు బాధపడి నాకొక మాట చెప్పినా బాగున్ను, నన్ను ఇంతగా మోసం చేయడం అవసరమా అని కూడా బాధ అనిపిస్తుంటది. మనకన్నీ తెలుస్తుంటాయండి. కానీ మనం ఎవ్వరికీ కూడా తెలియనట్టుగా కనిపిస్తా ఉంటుంటాం. అవతల వాళ్ళు అనుకుంటారు మనకి ఏమీ తెలీదని. కానీ మనం అన్నీ గమనిస్తా ఉంటుంటాం. అన్నీ చూస్తా ఉంటుంటాం. మనం అంత అమాయకులమైతే కాదు, మిగతా వాళ్ళలాగా చాలా తెలివిగల ఉంటాం. కానీ మనం ప్రతి దానికి కూడా కాలమే సమాధానం చెప్తుందని చెప్పి వెయిట్ చేస్తుంటాం. ఆ విషయం అవతల వాళ్ళు గ్రహిస్తా గ్రహించకపోవడం అనేది వాళ్ళ కర్మ. కానీ మన ధర్మ ప్రకారంగానే మనం నడుచుకుంటూ వెళ్తా ఉంటుంటాం స్వాతి నక్షత్రం వాళ్ళమి. అలాగే మనకి భగవంతుడు ఇచ్చింది ఒక బ్యూటిఫుల్ స్మైల్ అండి. ఆ నవ్వుతోటి ఎవరినైనా సరే ఎంత కోపంలో ఉన్నా సరే అవతల వాళ్ళని మనం ఇట్టే వాళ్ళని కూల్ చేసేసేది మన స్మైల్ అనే చెప్పుకోవాలి. ఎందుకంటే మనకి ఎవరైనా సరే ఏదైనా సరే మనం సాధించుకోవాలి జీవితంలోని పట్టుదల అంటే మాత్రం వీళ్ళకి చాలా ఎక్కువండి. ఏ పనైనా సరే మొదలుపెట్టారంటే మాత్రం ఆ పని పూర్తి అవ్వకుండా మాత్రం వీళ్ళు విశ్రమించరు. ఎట్టి పరిస్థితుల్లో సరే ఆ పని పూర్తయిపోవాలి అనేటువంటి ఒక దృఢ నిశ్చయంతో ఉంటారు. వీళ్ళకి కష్టాలు తెలియదా అంటే మాత్రం చిన్నప్పటి నుంచి కూడా కష్టాలనేవి వీళ్ళకి రాటు తేలిపోతారండి. ఎందుకంటే మనకి డబ్బు ఎలా సంపాదించుకోవాలి, జీవితంలో ఎలా బ్రతకాలి, జీవితంలో ఒక్కొక్క మెట్టు ఎలా ఎదగాలి అనేది కూడా స్వాతి నక్షత్రం వాళ్ళ జీవితం చూస్తే మనకు అదొక పెద్ద గుణపాఠంలా మొదలవుతుంటదండి. అంటే వాళ్ళు ఎంత చక్కగా step by step, step by step వేసుకుంటూ వెళ్తుంటారు జీవితంలోని. అలాగే కుటుంబంలోనండి కొన్ని కొన్ని గొడవలు, మనస్పర్ధలు ఇవన్నీ కూడా ఒక్కొక్కసారి చాలా ఎక్కువైపోతుంటాయి. అలాగే పాపం వీళ్ళు ఎంత కష్టపడుతున్నప్పటికీ కూడా నువ్వు ఏ కష్టము పడటం లేదు మా కోసం అనేటువంటి ఒక నింద కూడా పాపం ఈ స్వాతి నక్షత్రం మీద ఎక్కువగా పడుతుంటది. దీనికి కారణం కూడా లేకపోలేదండి. అదేంటంటే నరఘోష అనేది పాపం ఈ స్వాతి నక్షత్రం వాళ్ళ మీద కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. మరీ ముఖ్యంగా స్త్రీల మీద. ఎందుకంటే మనం ముందుగానే తెలుసుకున్నాం బ్యూటిఫుల్ కపుల్స్, అలాగే మంచి పిల్లలు, చదువు, విజ్ఞానం, సంస్కృతి అంటే పాటలు, ఆటలు, డాన్సింగ్, సింగింగ్ ఇవన్నిట్లో కూడా మంచి ప్రాచుర్యం పొందుతారు. అలాగే పిల్లల భవిష్యత్తు కోసం మనం ఎన్నో అంచనాలు వేసుకుంటుంటాము, ఎంతో కష్టపడుతుంటాము. అప్పులు చేసి కూడా పిల్లల్ని బాగా మంచి ఎడ్యుకేషన్‌గా చదివిస్తూ ఉంటుంటాం. ఎందుకంటే మనం పడ్డటువంటి బాధలు మన పిల్లలు పడకూడదు అని. కానీ ఈ అందరి కళ్ళు చూసారండి, ఈ నరఘోష అంటారు కదా! అది మన కుటుంబం మీద విపరీతంగా ఉండడంతోటి మనం అనుకునేటువంటి పనులు కూడా సక్సెస్ సాధించుకోలేక చాలా ఇబ్బందులు పడుతుంటాం. అందుకే మీకు అవకాశం ఉంటే ప్రతి సోమవారం కూడా శివాలయానికి వెళ్ళి మీరు దర్శనం చేసుకుంటూ ఉండండి. ఒక 5 నిమిషాలు శివాలయంలో కూర్చొని మీరు మనస్ఫూర్తిగా భగవంతుని యొక్క ప్రార్థన చేసుకొని మీరు ఇంటికొచ్చినట్లయితే మాత్రం మీకు చాలా మనశ్శాంతి కలుగుతుంది. అలాగే మన మీద, మన కుటుంబం మీద ఉన్నటువంటి నరఘోష ఏదైతే ఉందో అవన్నీ కూడా తొలగిపోతాయండి. అలాగే దీనికి ఒకటి మనకి మరీ ముఖ్యంగా ఈ October నెల నుంచి చూసుకుంటే మన పంచప్రాణాలైనటువంటి మన పిల్లల భవిష్యత్తు కూడా చాలా బావుంటుంది. వారితో పాటుగా మన భవిష్యత్తు కూడా ఈ October మొదటి వారం నుంచి దుర్గాదేవి యొక్క ఆశీర్వాదంతోటి చాలా అంటే చాలా బావుండబోతుంది. పిల్లలకి ఎడ్యుకేషన్ బావుంటుంది. ఆరోగ్యం బావుంటుంది. మంచి ఉద్యోగాల్లో స్థిరపడతారు. అలాగే స్వాతి నక్షత్రం వాళ్ళు కూడా మంచి ఉద్యోగాల్లో స్థిరపడే అవకాశం ఉంటుంది. ఆరోగ్యం బాగుంటుంది. వీటిలన్నిటితో పాటుగా మంచి మ్యారేజ్ సంబంధాలనేవి కుదరడం, మనం అనుకున్న సమయానికి మ్యారేజ్ అనేది జరగడం, అలాగే ఆరోగ్యం.
ఆరోగ్యం అనేది చాలా బావుంటుంది. చిన్న చిన్న సమస్యలు ఉన్నప్పటికి కూడా, మనకి చిన్న చిన్న రుణ బాధలు ఉన్నప్పటికీ కూడా అవన్నీ కూడా ఈ October నెల నుంచి కూడా రుణ బాధలన్నీ కూడా తీరిపోయి, ఆర్థికంగా చాలా అద్భుతంగా మనకు ప్రయోజనాలు పొందే అవకాశం ఉంటుంది. మరీ ముఖ్యంగానండి, మన కుటుంబంలో ఉన్నటువంటి చిన్న చిన్న కలహాలు, మనసంతా బాగోలేకపోవటం, ఎప్పుడు ఏదో ఒక రకమైనటువంటి బాధ అనేది మనకి ఏదైతే ఉందో, అవన్నీ కూడా ఈ October నెల నుంచి కూడా తొలగిపోయి మన జీవితం అనేది చాలా ప్రశాంతంగా ఉండే అవకాశం కూడా ఈ స్వాతి నక్షత్రం వారికి చాలా అద్భుతంగా భగవంతుడు ఇచ్చినటువంటి ఒక గాడ్ గిఫ్ట్ అనే చెప్పుకోవాలి. మనం అనుకునేవన్నీ కూడా విజయం సాధించుకుంటాము. అలాగే ఆర్థికంగా స్థిరపడతాము. మంచి ఉద్యోగం, అలాగే మనం చేస్తున్నటువంటి ఉద్యోగంలో మంచి పలుకుబడి, అలాగే మనం అనుకునేటువంటి ఏదైతే అంటే కొన్ని విషయాలంటే స్వాతి నక్షత్రం వాళ్ళు మనసులో ఎన్నో అనుకుంటారు. కానీ అవి ఏ విషయంలో కూడా బయటపడరండి. అది దేవుడి గదిలో ఆ భగవంతుడికి మాత్రమే చెప్పుకుంటూ ఉంటుంటారు. కానీ అవి ఎవ్వరికీ చెప్పుకోలేనటువంటి బాధలు, సంఘటనలు అవన్నీ కూడా మీకు ఆ సమస్యలన్నీ కూడా తీరిపోయి ఆ పరమేశ్వరుడి యొక్క దయతోటి మీ జీవితంలో ఒక మంచి ఉన్నతమైన స్థితికి రావడానికి ఈ October నెల 2025 ఒక నాందనే చెప్పుకోవాలి. ఇంకా చాలా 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 విషయాలు మనం తెలుసుకుందాం. మరీ ముఖ్యంగా నా ఛానల్ ఇంకెవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి, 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 దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. మీరు శ్రీరామ అని రాయాలి అంటే మాత్రం నా ఛానల్ కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఎందుకంటే మీరు రాసినట్టు ఇంకెవ్వరికీ కనిపించదు. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మాత్రమే మీరు కామెంట్స్‌లో రాయగలరు. అలాగే మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. ఉంటానండి. మీ దిలీప్. జై శ్రీరామ్.